కడలి గర్భాన్ని భారత్ తవ్వనుందా? ఏ రాళ్ల రహస్యాన్ని ఛేదించాలని భారత్ ప్లాన్ వేసింది? సముద్ర mining తో ప్రమాదం పొంచి ఉందా? మీరు ఇప్పటి వరకు స్పేస్ గురించి, న్యూక్లియర్, చిప్, ఏఐ రేసుల గురించి వినుంటారు. కానీ ఇప్పుడు చెప్పబోయే రేస్ గురించి మాత్రం విని ఉండరు. అదే డీప్ సీ రేస్. ఈ పోటీ మహాసముద్రాల గర్భంపై ఆధిపత్యం కోసం సాగుతున్నది. ఎందుకు ఈ రేస్ అంటే వనరుల కోసమేనని ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరమే లేదు. సముద్ర గర్భంలో ఖనిజాల ఖజానా ఉందని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ ఖనిజాల విలువ ఎంత ఉండొచ్చో అంచనా వేయండి. ఏమాత్రం ఐడియా రావడం లేదు కదూ. సముద్ర గర్భంలోని ఖనిజాల విలువ సుమారు ఎనిమిది నుంచి పదహారు లక్షల కోట్ల డాలర్లు ఉంటుందని శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు. ఈ రేసులోకి ఇప్పుడు భారత్ కూడా ఎంట్రీ ఇస్తోంది. వనరుల కోసం సముద్రం అడుగు భాగంలో తవ్వకాలు చేపట్టాలని భారత్ యోచిస్తోంది. అసలు డీప్ సీలో mining ఎలా సాధ్యమని విస్తుపోతున్నారా? సాధ్యమేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. దీనంతటికీ ముందు కడలి గర్భాన్ని తొలిచేందుకు అనుమతి పొందాల్సి ఉంటుంది. అంటే సముద్ర గర్భంలో అన్వేషణకు లైసెన్స్ అన్నమాట. ఈ లైసెన్సును ఐక్యరాజ్య సమితికి చెందిన విభాగం ఇంటర్నేషనల్ సీబెడ్ అథారిటీ ఐఎస్ఏ మంజూరు చేయనుంది. ప్రత్యేకించి సముద్రంలో ఏదైనా ఒక ప్రాంతంలో అన్వేషణకు ఐఎస్ఏకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఐఎస్ఏ అనుమతి మంజూరు చేస్తే ఇక సముద్ర లోతుల్లో ఖనిజాల వేట కొనసాగించొచ్చన్నమాట. ఇప్పటి వరకు ఐఎస్ఏ ముప్పై ఒక్క లైసెన్సులు మంజూరు చేసింది. ఐఎస్ఏ మంజూరు చేసిన లైసెన్సుల్లో రెండు లైసెన్సులు భారత్కు చెందినవి ఉన్నాయి. అవి కూడా రెండు వేల పదహారులోనే మంజూరయ్యాయి. అయితే ఇప్పుడు భారత్ మరో రెండు లైసెన్సులు కావాలని కోరుకుంటోంది. ఒక లైసెన్సును హిందూ మహాసముద్రంలోని కార్ల్స్బర్గ్ రేఖ, మరో లైసెన్సుని హిందూ మహాసముద్రంలోని అఫనాసి నికిటిన్ సముద్ర పర్వత ప్రాంతంలో పరిశోధనలు చేయాలని భారత్ ప్లాన్ వేసింది. ఐఎస్ఏ లీగల్ టీం పలు సందేహాలను తీర్చాలని భారత్ను కోరినట్టు నివేదికలు చెబుతున్నాయి. ఆ సందేహాలు తీరితే ఢిల్లీకి రెండు లైసెన్సులు మంజూరవుతాయి. సో ఇప్పుడు పర్మిషన్ పరిశీలనలో ఉందన్నమాట. ఇక భారత్ సెకండ్ స్టెప్ ఏమిటంటే అసలైన సముద్రం అడుగులోకి వెళ్లడం. కానీ ఇక్కడే అసలు సవాళ్లు ఎదురవుతాయి. సముద్ర గర్భంలోకి వెళ్లడం అంటే అంతరిక్షంలోకి వెళ్లినంత సులువు కాదు. అంతరిక్షం అంతా శూన్యం. అందుకే గ్రహాంతరాలను మనిషి శోధించగలుగుతున్నాడు. కానీ సముద్ర గర్భం అలా కాదు. నీటి నుంచి చాలా ఒత్తిడి ఉంటుంది. సముద్ర గర్భంలోకి వెళ్లే కొద్దీ ఒత్తిడి పెరుగుతుంది. అంటే మనం సముద్ర గర్భంలోకి వెళ్తుంటే నీళ్లు మనల్ని అడుక్కి నెట్టేస్తాయన్నమాట. సో సముద్ర గర్భంలోకి వెళ్లాలంటే అందుకు సిద్ధమవడమే అసలైన సవాల్. ఈ క్రమంలోనే రెండు వేల ఇరవై ఒకటిలోనే భారత్ సముద్ర గర్భం దిశగా అడుగులు వేసింది. అప్పట్లోనే ప్రభుత్వం కొత్త ప్రాజెక్టును చేపట్టింది. దాని పేరే డీప్ ఓషన్ మిషన్. దీనికోసం సుమారు నాలుగు వేల కోట్ల రూపాయలను కేటాయించింది. అయితే సముద్ర గర్భంలో అన్వేషణ కొనసాగించాలంటే దానికి సరైన వాహనం అవసరం. సముద్రపు అడుగు భాగానికి తీసుకువెళ్లే నౌక అవసరమన్నమాట. అందుకోసం భారత్ మత్స్య సిక్స్ థౌజండ్ అనే ప్రత్యేక స్వయం చోదక నౌకను తయారు చేసింది.
మత్స్యం అంటే చేప. ఈ మత్స్య సిక్స్ థౌజండ్ లక్ష్యం ఏమిటంటే ఆరు వేల మీటర్ల లోతులో ఉన్న సముద్ర అట్టడుగుకు చేరుకోవడమే. మిషన్లో మత్స్య సిక్స్ థౌజండ్లో ముగ్గురు పరిశోధకులు సముద్ర గర్భానికి వెళ్లనున్నారు. ఈ మిషన్ను రెండు వేల ఇరవై ఆరులో చేపట్టే అవకాశం ఉంది. మీరు ఇప్పటికే వినే ఉంటారు చంద్రయాన్, మంగళ్యాన్. ఈ క్రమంలో మిషన్ మత్స్య సిక్స్ థౌజండ్ ని సముద్రయాన్గా భారత్ పిలుస్తోంది. ఈ మిషన్ సముద్ర గర్భంలో ఏమన్వేషించనుంది? పాలిమెటాలిక్ నోడ్యూల్స్ కోసం పరిశోధించనుంది. పాలిమెటాలిక్ నాడ్యూల్స్ అంటే ఏదో విచిత్రమైనదిగా అనిపిస్తుంది, కానీ భారత్ వెతకపోయేది కేవలం బంగాళదుంప సైజున్న రాళ్లను మాత్రమే. ఆ రాళ్ల కోసం అంత రిస్క్ అవసరమా అనుకోవచ్చు, కానీ ఆ రాళ్లలోనే అసలైన ఖనిజాలు మ్యాంగనీస్, కోబాల్ట్, నికెల్తో పాటు కాపర్ వంటివి ఉన్నాయి. ఇవి అత్యంత ఖరీదైన ఖనిజాలు అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే వాటిని అరుదైన ఖనిజాలని పిలుస్తాం. సముద్ర గర్భమంతా ఈ పాలిమెటాలిక్ నోడ్యూల్స్ తోనే నిండి ఉంది. భారత్ ప్లాన్ ఏంటంటే సముద్ర గర్భంలోకి వెళ్లడం, ఈ రాళ్లను సేకరించడం, వాటిని పైకి తీసుకొచ్చి పరీక్షలు నిర్వహించడం, అందులో అసలు ఎలాంటి ఖనిజాలు ఉన్నాయో తెలుసుకోవడమే. పాలిమెటాలిక్ నోడ్యూల్స్ గురించి పూర్తి సమాచారం సేకరించిన తర్వాత సముద్ర గర్భంలో కమర్షియల్ mining ను భారత్ చేపట్టనుంది. సముద్రపు అట్టడుగులో మొత్తం ముప్పై ఎనిమిది కోట్ల టన్నుల పాలిమెటాలిక్ నాడ్యూల్స్ ఉన్నట్టు భారత్ అంచనా వేస్తోంది. వాటి విలువ సుమారు ఎనభై మూడు వేల కోట్ల రూపాయల పైన ఉంటుందని తెలుస్తోంది. వాటితో బ్యాటరీలతో పాటు ఈవీ ఛార్జర్లు, సోలార్ ఫార్మ్స్, విండ్ ఫార్మ్స్ వంటివి తయారు చేయొచ్చు. సముద్రం అట్టడుగులో తవ్వకాలతో భారత్ గ్రీన్ ఎనర్జీ దిశగా వెళ్లేందుకు ఛాన్స్ ఉంది. సో భారత్కు deep sea mining అనేది అత్యంత కీలకమైనది అన్నమాట. రాజకీయంగా కూడా భారత్కి ఇది పరపతిని పెంచనుంది. నిజానికి ప్రస్తుతం సముద్రం అడుగు భాగం ప్రధానమైన రియల్ ఎస్టేట్ గా మారింది. దీనికోసం ఇప్పుడు అగ్రదేశాలు పోటీ పడుతున్నాయి. కానీ అమెరికా మాత్రం సముద్ర గర్భాన్ని తవ్వేందుకు ఆసక్తి చూపడం లేదు. ఎందుకంటే యుఎన్ తీర్మానంపై అమెరికా సంతకం చేయలేదు. అందుకే సముద్ర గర్భంలో తవ్వకాల లైసెన్స్ కోసం ఐఎస్ఏకు అమెరికా దరఖాస్తు చేయడం లేదు. చైనా, రష్యా దేశాలు భారీగా సముద్ర గర్భంపై పెట్టుబడులు పెడుతున్నాయి. ఇప్పటికే రష్యా నాలుగు, చైనా ఐదు లైసెన్సులు తీసుకున్నాయి. ఈ నేపథ్యంలో డీప్ సీ రేసులో వెనుకబడాలని భారత్ కోరుకోవడం లేదు. ఇప్పటికే రెండు లైసెన్సులు తీసుకున్న భారత్ మరో రెండు లైసెన్సులకు దరఖాస్తు చేసుకుంది. అంతేకాదు, హిందూ మహాసముద్రంలో శక్తిని చాటడానికి కూడా భారత్కు ఈ deep sea mining సహాయపడనుంది. ఇప్పటికే హిందూ మహాసముద్రంలో పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. ప్రధానంగా భారత్, మాల్దీవుల మధ్య వివాదం రాజుకుంది. భారత భూభాగాన్ని గుర్తించడానికి ఈ సముద్ర గర్భ మిషన్లు సహాయపడతాయి. ఈ వారం చివరి నాటికి భారత లైసెన్సుల విషయంపై ఓ క్లారిటీ వస్తుంది. అంతర్జాతీయ సీబెడ్ అథారిటీ సభ్య దేశాలు జమైకాలో సమావేశం అవుతున్నాయి. ఇందులో సముద్ర గర్భంలోని mining సంబంధించిన నిబంధనలు, లైసెన్సులపై చర్చించనున్నాయి. లోతైన సముద్ర mining అద్భుతంగా ఉంటుందని మనకు అనిపిస్తుంది. కానీ ఈ విషయంలో కొన్ని ప్రమాదాలు కూడా ఉన్నాయి. సముద్రం అడుగు భాగం గురించి మనకు తెలిసింది చాలా తక్కువే. సముద్రం గురించి అధ్యయనం చేయకుండానే mining దిగడం అనేది ప్రమాదకరమైనది. ఇప్పటికే అనేక పర్యావరణ సంఘాలు deep sea mining ను వ్యతిరేకిస్తున్నాయి. పలు దేశాలు దీన్ని నిషేధించాలని కోరుకుంటున్నాయి. కనీసం లోతైన సముద్రాల పర్యావరణం గురించి తెలిసే వరకైనా తాత్కాలికంగా నిషేధాన్ని విధించాలని డిమాండ్ చేస్తున్నాయి. అయితే ఈ విషయంలో చైనీయులు ఎలా స్పందిస్తున్నారు అంటే, సముద్ర గర్భంలోని తవ్వకాల నిషేధంపై గత ఏడాది ఐఎస్ఏ భారీగా చర్చించింది, నిషేధం దిశగా అడుగులు వేసింది. అయితే Deep sea mining నిషేధాన్ని ఎవరు అడ్డుకున్నారో తెలుసా? చైనీయులే. ఇక్కడ అసలు విషయం ఏంటంటే లోతైన సముద్రాన్ని కాపాడుకోవడంతో పాటు బీజింగ్ను భారత్ ఎదుర్కొనాల్సి ఉంటుంది. ఏది ఏమైనా భారత్ మాత్రం రష్యా, చైనాలతో పోటీ పడాలని యోచిస్తోంది. అందుకే సముద్రయాన్ మిషన్లో భాగంగా కడలి అడుగులో నిక్షిప్తమైన ఖనిజాల ఉనికిని తెలుసుకోవాలని భారత్ ఆరాటపడుతోంది. అయితే భారత్కు రెండు లైసెన్సులు మంజూరవుతాయా? భారత్ సముద్రయాన్ రెండేళ్ల కంటే ముందే ప్రారంభిస్తుందా? ఇది తేలాలంటే మరికొన్ని రోజులు ఆగాల్సిందే.